Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్న మహిళలకు 2500 రూపాయలు విడుదల చేయబోతున్నారు. సో ఈ పథకానికి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ డాక్యుమెంట్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇక అసలు విషయానికి వస్తే, మహిళల కోసం ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలు అమలు చేస్తుంది. ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్, అలాగే డ్వాక్రా మహిళలకు లోన్లు, కళ్యాణ లక్ష్మి, విద్యాలక్ష్మి వంటి పథకాలతో మహిళలను ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. కానీ ఇంట్లోనే ఉండి బయటకు వెళ్ళి పని చేయలేని మహిళలకు ఏం ఉపయోగం అనే ప్రశ్నకు సమాధానమే ఈ యొక్క మహాలక్ష్మి పథకం. ఇంటి అవసరాల కోసం కరెంటు బిల్లులు, నిత్యావసర ఖర్చులకు భర్తపై మాత్రమే ఆధారపడకుండా మహిళలకు ఈ యొక్క ఆర్థిక సహాయం ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యొక్క పథకం గురించి పంచాయతీ ఎన్నికల ముందు చెప్పిన అప్పటి నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. అయితే ఇప్పుడు అంటే ఈ యొక్క ఫిబ్రవరిలో జరిగే క్యాబినెట్ మీటింగ్లో దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉందని సమాచారం. అంటే ఈ యొక్క ఫిబ్రవరి 20 తేదీ వచ్చే ముందు తేదీలలోనే ఏదో ఒక తేదీన ప్రకటిస్తారు. లేదంటే కనుక 20 తేదీ తరువాత నుండి అయినా కూడా విడుదల చేసే అవకాశం ఉంటుంది. అందుకే మహిళలందరూ ఇప్పటి నుంచే అవసరమైన డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోవాలి. Ration card, Aadhaar card, bank account, కుల సర్టిఫికేట్, ఆదాయ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. కొత్త రేషన్ కార్డులు ఉన్నవారు కూడా చెక్ చేసుకోవాలి. ఆధార్లో వయసు, పేరు సరిగ్గా ఉన్నాయా, ఇతర డాక్యుమెంట్స్తో మ్యాచ్ అవుతున్నాయా అనేది తప్పకుండా చూసుకోవాలి. ప్రభుత్వం ప్రకటించిన తరువాత ఒకే రోజు ఇవ్వకపోవచ్చు. విడతల వారీగా లేదా వారం రోజుల్లో పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. అప్పట్లో మీ సేవా కేంద్రాలు, గ్రామ సచివాలయాల్లో సర్వర్ బిజీ వంటి సమస్యలు రావచ్చు.
సో అందుకే ముందుగానే అన్ని పనులు సరిచేసేసుకోండి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా, ఏటీఎం సమస్యలు ఏమైనా ఉన్నాయా అనేది సరి చేసుకోండి. అవసరమైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం, రిటైర్ ఉద్యోగం, అవుట్సోర్సింగ్ ఉద్యోగం, జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు ఉంటే గనుక ఈ పథకానికి సంబంధించి అర్హత ఉండకపోవచ్చు. కాబట్టి ఈ యొక్క నిబంధనలను గుర్తుంచుకోండి. పూర్తిగా అధికారిక అప్డేట్ వచ్చిన వెంటనే నేను మరో వీడియో చేసి చెప్తాను. సో దీనికి సంబంధించి అంటే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డోర్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.